Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. నేను మీ రంజిత్ కుమార్ని అండ్ మీరు చూస్తున్నారు Logical Mind Education YouTube channel. ఇప్పటివరకు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్లో పోస్ట్ చేసినటువంటి కంటెంట్ అంతా కూడా ఒక్కసారి చూడండి. మీకు కనుక మా కంటెంట్ కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ కూడా మాకు ఒక కొత్త బూస్ట్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మనము ఫ్రీ గ్రాండ్ టెస్ట్ని రాయడం ఎలా అని చెప్పేసి చూద్దాము. దాదాపుగా ఈ టూ టూ త్రీ డేస్ సమయంలో నాకు చాలా కాల్స్ అండ్ మెసేజెస్ రావడం జరిగింది. దేని గురించి అంటే, సార్ మాకు గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయండి అని చెప్పేసి అడగడం జరిగింది. వారి కోసము ఎవరైతే ఆల్రెడీ ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకున్నారో వారి కోసము ఈ వీడియో అనేది, అంటే ఈ గ్రాండ్ టెస్ట్లు అనేవి మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో వాళ్ళు కూడా ఒక్కసారి గ్రాండ్ టెస్ట్ కనుక ఫస్ట్ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకన్నా ముందే ఒక్కసారి ఈ గ్రాండ్ టెస్ట్లు రాస్తే మీకు ప్రిపరేషన్ అవ్వకుండా ఎంత స్కోర్ చేయగలుగుతున్నారో మీకు ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. సో దాన్ని బట్టి మీరు బేరీజ్ వేసుకోవచ్చు, దేనికి ఎంత సమయాన్ని కేటాయించాలి అండ్ క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా వస్తున్నాయో కూడా మీకు తెలుస్తుంది. ఓకేనా?
ఈ విధంగా మీరు ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోగానే మీకు ఈ విధంగా పేజ్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ యాప్లో ముందుగా మీరు రిజిస్టర్ చేసుకోవాలి. సో దానికోసం మీరు ఈ రిజిస్టర్ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా డీటెయిల్స్ అనేది అడగడం జరుగుతుంది. అందులో ముందుగా మీరు నేమ్ ఇస్తారు, తర్వాత ఫోన్ నెంబర్ ఇస్తారు, దాని తర్వాత ఈమెయిల్ అడ్రస్ ఇస్తారు, తర్వాత మీకు నచ్చినట్టు ఒక పాస్వర్డ్ని సెలెక్ట్ చేసుకుంటారు, అదేవిధంగా స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటారు. కింద ఇక్కడ I agree with terms and conditions ఉంటుంది, దాన్ని కూడా టిక్ టిక్ చేసుకుంటారు అనమాట. టిక్ చేసుకున్న తర్వాత రిజిస్టర్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు రిజిస్టర్ అనేది అవుతుంది. ఓకేనా? నేను ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ కొత్తగా నేను రిజిస్టర్ చేయట్లేదు. తర్వాత మీరు ఈ పేజ్కి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ ఇంతకుముందు ఏ నెంబర్తోనైతే మీరు రిజిస్ట్రేషన్ అయ్యారో ఆ నెంబర్ని మీరు ఇక్కడ ఇస్తారు. ఓకేనా? ఇట్లా ఈ విధంగా ఇచ్చిన తర్వాత అదేవిధంగా పాస్వర్డ్ని కూడా మీరు ఇక్కడనే ఇచ్చేస్తారు. మీరు ఇంతకుముందు పాస్వర్డ్ పెట్టుకున్నారు కదా, అదే పాస్వర్డ్ని మీరు ఇక్కడ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. లాగిన్ అవ్వగానే మనకి పేజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ముందుగా ఇందులో మనము ఈ వీడియో అనేది టెస్ట్ సిరీస్కి సంబంధించింది కాబట్టి టెస్ట్ సిరీస్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇంకేదైనా అడిషనల్గా మీకు ఏదైనా కావాలంటే కూడా మీరు పెయిడ్ కోర్సెస్లో వెళ్ళి మీరు అక్కడ నుంచి తీసుకోవచ్చు. అదేవిధంగా డిఎస్సి యొక్క బుక్స్ కావాలనుకుంటే మీరు ఇక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? మనం టెస్ట్ సిరీస్ పైన చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు టెస్ట్ సిరీస్ పైన మనం క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా రెండు ఫోల్డర్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఒకటి సెట్ వన్ ఉంటుంది, ఇంకోటి సెట్ టూ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? మనం ఇక్కడ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ వ్యూ డెమో పైన మనము క్లిక్ చేస్తామండి. ఈ వ్యూ డెమో పైన క్లిక్ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ మనకి మొత్తంగా పది గ్రాండ్ టెస్ట్లు అనేవి ఉండడం జరుగుతుంది. సో మిగిలిన వాటికి లాక్స్ ఉన్నాయి కదా, మనం ఇక్కడ లాక్ లేనివి మనకి రెండు ఉంటాయన్నమాట. పైన ఒకటి ఉంది గ్రాండ్ టెస్ట్ ఫ్రీ టూ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన మనము ఇట్లా ఈ దీన్ని అటెంప్ట్ చేయాలనుకుంటే రీ అటెంప్ట్ అని చెప్పేసి ఆప్షన్ ఇస్తాము. సో నేను ఆల్రెడీ నేను ఈ టెస్ట్ని అటెంప్ట్ చేశాను కాబట్టి నాకు రీ అటెంప్ట్ అని వస్తుంది. మీరు ఈ టెస్ట్ని ఎన్నిసార్లు అయినా సరే మీరు రాసుకోవచ్చు. మీరు ఒక్కసారి తీసుకుంటే లైఫ్ లాంగ్ మొత్తం వ్యాలిడిటీ అనేది ఉంటుంది. అంటే మీరు డిఎస్సి ఎగ్జామ్ వరకు కూడా మీరు టెస్ట్ అనేది రాసుకోవచ్చు. నెక్స్ట్ టెస్ట్ ఓపెన్ చేయగానే మీకు సేమ్ ఈ యాప్ని ఏ విధంగా బిల్డ్ చేసామంటే, మీరు ఇప్పుడు కనుక టెట్ ఎగ్జామినేషన్ హాల్లో కూర్చుంటే మీ ముందు సిస్టమ్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, మీకు మీకు ఇచ్చినటువంటి కంప్యూటర్ అనేది ఏ విధంగా అయితే ఆపరేట్ అవుతుందో అదే విధంగా ఈ గ్రాండ్ టెస్ట్ అనేవి కూడా మీకు ఆపరేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. మీకు ఇట్లా ముందుగా ఓపెన్ చేయగానే మీరు లాగిన్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ హాల్లో మీకు ఈ విధంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇదంతా డిస్క్రిప్షన్ అంతా ఉండడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ అగ్రి అండ్ కంటిన్యూ పైన మీరు క్లిక్ చేయగానే మీకు క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. C D P and Telugu, English and maths and ఈవీఎస్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. మీరు ఎగ్జామ్ హాల్లో ఫర్ ఎగ్జాంపుల్కి ఒక క్వశ్చన్ మీకు డౌట్ వచ్చింది, ఈ ఈ క్వశ్చన్ అనేది మనకి డౌట్ వచ్చింది డౌట్ వచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే దీన్ని మార్క్ అండ్ నెక్స్ట్ ఇక్కడ కింద ఉంది కదా, మార్క్ అండ్ నెక్స్ట్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్ టాప్లో మీకు త్రీ లైన్స్ అనేవి ఉంటుంది అనమాట. ఈ త్రీ లైన్స్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఎన్ని మార్క్డ్గా పెట్టుకున్నారని చెప్పేసి కూడా మీకు ఇట్లా మార్క్డ్ మార్క్డ్ ఫర్ రివ్యూ అని చెప్పేసి ఉంది కదా, ఎల్లో కలర్ చూస్తుంది కదా. ఇక్కడ మీకు కింద ఏ సబ్జెక్ట్లో మీరు మార్క్ చేసుకున్నారో ఇక్కడ చూస్తుంటే ఈవీఎస్లో ఒక క్వశ్చన్ మార్క్ చేసుకున్నాం కాబట్టి దానికి అనేది మార్క్ అనేది మనకి ఇక్కడ గుర్తించడం జరిగింది అనమాట. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీరు చేసిన తర్వాత కింద మనకి సబ్మిట్ టెస్ట్ అనే ఆప్షన్ వస్తుంది అనమాట. దీనిపైన సబ్మిట్ టెస్ట్ అని కొట్టగానే మీరు ఇప్పటివరకు ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, ఎన్ని మార్క్డ్ ఫర్ రివ్యూ పెట్టుకున్నారు, ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేశారు, ఎన్ని అసలు క్వశ్చన్స్ చూడలేరు అని చెప్పేసి క్లియర్ కట్గా మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీరు ఇదంతా చదివిన తర్వాత అన్ని చూసుకున్న తర్వాత కింద are you want to submit the test అని చెప్పేసి ఇస్తుంది సిస్టమ్ కూడా. సో అక్కడ ఎస్ అండ్ నో ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ ఎస్ పైన క్లిక్ చేయగానే మీకు టెస్ట్ అనేది సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ టెస్ట్ అనేది మనము కంప్లీట్గా అవుతుంది. సేమ్ మీకు మీకు ఇచ్చే అలాట్ చేసినటువంటి సిస్టమ్ కూడా ఈ విధంగానే వర్క్ చేస్తుంది. కాబట్టి మీకు ఇది ఒక రకమైన ప్రాక్టీస్ లాగా మీకు ఉండడం జరుగుతుంది. మీకు సిస్టమ్ అంటే కూడా భయం అనేది పోవడం జరుగుతుంది. ఇక్కడ వ్యూ రిజల్ట్ ఇచ్చారు, కానీ మనకి ఎగ్జామ్లో వ్యూ రిజల్ట్ అనేది ఇవ్వడం. ఓకేనా? ఇక్కడ మనము ఎగ్జామ్ రాసిన తర్వాత ఎన్ని క్వశ్చన్స్ రాంగ్ చేసుకున్నాం మొత్తం మీకు మీరు సెల్ఫ్ అనాలిసిస్ మీరు కనుక చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మళ్ళీ బ్యాక్ వచ్చిన తర్వాత మరి రెండు టెస్టులు మాత్రమే రాయాలంటే నేను ఇక్కడ సెట్ టూలో మీకు చాలా గ్రాండ్ టెస్ట్లు ఇవ్వబోతున్నాను. ప్రజెంట్ మీకు ఒకటి ఒకటి మాత్రమే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా సేమ్ మీరు వ్యూ డెమో పైన క్లిక్ చేయగానే మీకు grant free grand test one అని చెప్పేసి ఇవ్వడం జరిగింది కదా. నేను ఆల్రెడీ ఇది అటెంప్ట్ చేశాను కాబట్టి నాకు మళ్ళీ ఇక్కడ రీ అటెంప్ట్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు ఇక్కడ రీ అటెంప్ట్ అని చెప్పేసి ఇవ్వగానే మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ నేను అగ్రి అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. సేమ్ మీకు ఇక్కడ మార్క్ అండ్ నెక్స్ట్ అంటే క్వశ్చన్ని మీరు మార్క్ చేసుకోవచ్చు, లేకపోతే ఇచ్చిన ఆన్సర్ని దీనిపైన సెలెక్ట్ చేసిన ఆన్సర్ని మీరు క్లియర్ రెస్పాన్స్ పైన క్లిక్ చేసి ఆన్సర్ని కూడా మీరు తీసేసుకోవచ్చు అనమాట. అండ్ అదేవిధంగా ప్రతి క్వశ్చన్ కూడా సేవ్ అండ్ నెక్స్ట్ మీరు అని కొట్టాల్సి ఉంటుంది ఎగ్జామ్ వాళ్ళు. మీరు సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే మీకు ఎగ్జామ్లో ఆ ఆప్షన్ అనేది చూస్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. ఒకవేళ మీరు ఎన్ని క్వశ్చన్స్ చేశారో అని చెప్పేసి తెలుసుకోవాలంటే ఇక్కడ పైన టాప్లో త్రీ లైన్స్ ఉంటాయి కదా, త్రీ లైన్స్ పైన క్లిక్ చేస్తే మీరు ఎన్ని మార్కులు ఫర్ రివ్యూ పెట్టుకున్నారు, ఎన్ని అటెంప్ట్ చేశారు, ఎన్ని అన్అటెంప్టెడ్ అంటే మీరు ఎన్ని అటెంప్ట్ చేయలేరు అదంతా కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది అనమాట. అంటే yellow colour marked for review అంటే ఏమో ఎల్లో కలర్ చూపిస్తుంది, బ్లూ కలర్ ఏమో అటెంప్టెడ్ చూపిస్తుంది, రెడ్ కలర్ ఏమో వన్ ఫార్టీ రెడ్ కలర్ ఏమో అన్అటెంప్టెడ్ క్వశ్చన్స్ చూపిస్తుంది అనమాట. సేమ్ మీ టెస్ట్ అంతా రాసిన తర్వాత సేమ్ లాగా సబ్మిట్ టెస్ట్ పైన క్లిక్ చేస్తారు. మళ్ళీ మీకు ఎన్ని ఇక్కడ చూపిస్తున్నట్టు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని, అండ్ అదేవిధంగా ఆన్సర్ క్వశ్చన్స్ ఎన్ని, అదేవిధంగా మార్కెట్ ఫర్ రివ్యూ ఎన్ని పెట్టుకున్నారు అని చెప్పేసి చూస్తుంది. అదే not visited questions one forty nine అంటే నేను ఒకటే క్వశ్చన్ అటెంప్ట్ చేసిన కాబట్టి not visited అని చెప్పేసి అక్కడ చూస్తుంది. అంటే మీకు కూడా ఎగ్జామ్లో ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా కింద మనకి మళ్ళీ అడుగుతుంది are you sure you want to submit the test అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ ఎస్ అండ్ నో ఉంటుంది. మీరు ఎస్ పైన క్లిక్ చేస్తే మాత్రమే మీకు టెస్ట్ అనేది సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. ఇది మీకు ఒక రకంగా సేమ్ మీకు అలర్ట్ చేసినటువంటి సిస్టంలో మీరు ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది కాబట్టి మీకు టెస్ట్లు అనేవి మీకు అలవాటు అవుతూ ఉంటాయి. కాబట్టి కుదిరితే ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్లని రాయడానికి ట్రై చేయండి. ఒకవేళ మేము ఇచ్చిన క్వశ్చన్స్ కనుక మీకు నచ్చినట్లయితే మీకు ఇలాంటి క్వశ్చన్స్ అనేవి మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే కింద పక్కన ఉన్నటువంటి బై now అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేస్తే మీకు ప్రతి దానికి కూడా నై వన్ నైంటీ నైన్ రూపీస్ని మీరు పే చేసి మీరు టెస్ట్లను కనుక మీరు తీసుకోవచ్చు. ఓకేనా? సో సెట్ వన్లో టెన్ క్వశ్చన్స్ ఇచ్చాము, టెన్ ఇచ్చాము. సెట్ టూలో మీకు దాదాపుగా ఒక ఇరవై సెట్లు అనేది ఇవ్వాలని చెప్పేసి మేము అనుకున్నాం కాబట్టి మీకు సెట్ టూ కూడా మీకు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో రెండుకి కలిసి దాదాపుగా ఒక రెండు వందల రూపాయలు మీరు వెచ్చిస్తే మీకు యాజ్ యాజ్ టీజ్గా మీకు ప్రాక్టీస్ అనేది అవుతుంది. అదేవిధంగా క్వశ్చన్స్ కూడా చాలా ప్రామాణికంగా ఇస్తున్నాము. అండ్ ప్రీవియస్ ఇయర్గా అడిగినటువంటి క్వశ్చన్స్ అన్నింటినీ కూడా బాగా అనలైజ్ చేసి టాపిక్ని అనలైజ్ చేసి మీకు క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఈ సెట్ వన్ రాసినట్లయితే మీకు సెట్ టూలో క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి మీకే అవగాహనకి వస్తారు. ఓకేనా? అండ్ ఇలాంటి ఫ్రీ కంటెంట్ గురించి మీకు ఇంకా ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన కమ్యూనిటీని మీరు గ్రో చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you. జై హింద్.